అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్. పాలక్ పన్నీర్ని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. పాలకూరలో potassium, magnesium, B six, B twelve విటమిన్లు అలాగే కాల్షియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పాలకూర తీసుకోవటం వలన మెదడు పనితీరు వేగవంతమయ్యి జ్ఞాపకశక్తిని పెంచుతుంది. అలాగే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. పాలకూర తీసుకోవటం వలన తొందరగా కడుపు నిండిన భావన కలిగిస్తుంది. పాలకూరని రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. నావి రెండు చిన్న చిన్న కట్టలండి పాలకూర. స్టవ్ పై గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మనం కడిగి పెట్టుకున్న పాలకూర అలాగే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పోయకండి. ఆకుకూర కొంచెం ఉడకటానికి పోస్తే చాలు. ఆకుకూర కూడా మరీ ఎక్కువగా ఉడికించిన అవసరం లేదు. పాలకూర పచ్చివాసన పోతే చాలు. పచ్చిమిర్చి మీరు తినే కారంకి తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం ఎండు కారం ఏం వాడం కాబట్టి. పాలకూర చల్లారేలోపు పన్నీర్ని కట్ చేసుకుందాం రండి. పన్నీర్లో మెయిన్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో calcium, magnesium, phosphorus, vitamin D ఉండటం వల్ల బోన్స్ గట్టిపడతాయి. పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకొని పన్నీర్ని వేయించుకోవాలి. నార్మల్గా అయితే పచ్చిగానే పీసెస్లా వేస్తారు, కానీ పన్నీర్ని ఆయిల్లో కొంచెం వేయించి వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేస్తే పన్నీర్ గట్టిగా అవుతుంది కదా అని అనుకుంటున్నారా? దీనికి ఒక చిన్న చిట్కా చెప్తా చూడండి. పన్నీర్ వేయించగానే ఒక బౌల్లో వాటర్ పోసి అందులో వేయండి. అప్పుడు పన్నీర్ ముక్కలు గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమోటాను కూడా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలకూరతో టమోటా కాంబినేషన్ తినటం ఇష్టం లేని వారు స్కిప్ చేయండి.
మనం మెత్తగా గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి ఏం కాదు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకు గ్రేవీ కూడా వస్తుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే టమోటా ప్లేస్లో నాలుగైదు జీడిపప్పుల్ని వేసుకున్నా సరిపోతుంది. మనం ఇందాక వేయించి పెట్టుకున్న పన్నీర్ కడాయిలోనే మనకు కావాల్సినంత ఆయిల్ని ఉంచుకొని మిగిలిన ఆయిల్ని పక్కకు వంపేసి అందులోనే తాలింపు వేసుకుందాం. ఇలా చేయటం వలన మనం గ్యాస్ని కూడా ఆదా చేసుకోవచ్చు. ఎందుకంటే కడాయి కానీ ఆయిల్ కానీ మళ్ళీ వేడెక్కే పని ఉండదు కదా. ఆల్రెడీ మనం పన్నీర్ వేయించేటప్పుడు హీట్ అయ్యాయి కాబట్టి. కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసి చిటపటలాడాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసి వేయించుకోవాలి. ఇందులోకే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో టమోటా ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ టమోటా ప్యూరీ వేగేలోపు మనం పాలకూరను గ్రైండ్ చేసుకుందాం రండి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పాలకూర పచ్చిమిర్చితో పాటు పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మెత్తగా ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేయండి. టమోటా ప్యూరీ ఇంకాస్త దగ్గర పడి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికిద్దాం. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి కలపండి. టమోటా ఆనియన్ పేస్ట్ బాగా మగ్గిపోయి ఆయిల్ వదులుతుంది కదా, ఈ సమయంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర మిశ్రమం వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా అనిపిస్తే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ పోసి పొయ్యండి. జార్లో ఇంకా మిగిలిన పేస్ట్ కూడా మనకు వాటర్తో పాటు వచ్చేస్తుంది. పాలకూర కొంచెం ఉడుకు పట్టాక ఈ పాలకూర మిశ్రమంని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాలకూర కాస్త ఉడికాక పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ jeera powder, one teaspoon dhaniya powder వేసి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పును సరి చూసుకొని అవసరమైతే వేసి కలుపుకోండి. చివరగా వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి కలిపి మూత మూసి ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలపండి. మనకు పాలక్ పన్నీర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడ్డాక ఇష్టమైతే పైనుండి కొంచెం కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ రెడీ. ఈ కర్రీ చపాతీ, పూరి, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.